హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం అయితే 9 o'clock అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఈరోజు నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతామండి. సాయంత్రము లేట్గా లేసాను, 9 o'clock లేసాను. బ్రష్ అవి చేసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. అమ్మ టిఫిన్ వేసేసింది ఆల్రెడీ, గారెలు అయితే వేస్తుంది. సో టిఫిన్ చేసేసి ఇంకా ఈరోజు పోకుండలు అవి వండుతానండి. ఆ పిండి వంట అయితే రెసిపీ ఇంక్లూడ్ చేస్తానండి. vlog continue అవుతుంది, స్కిప్ చేయకండి.
అమ్మ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే గారెలు వేస్తుందండి. నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటాను, మా అమ్మ దగ్గర ఒక 10 రోజులు ఉన్నాను అనుకోండి పందిలాగా తయారవుతానేమోనని. ఎందుకంటే ఇక్కడ నాకు ఇంకా పని ఉండదు, పాట ఉండదు. అమ్మ ఏదో ఒకటి తినమ్మా అది తినమ్మా అని పెడుతూనే ఉంటుంది. నేను ఇంకా ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అటు తిరిగి ఇటు తిరిగి నోట్లో వేసేసుకుంటూ ఉంటాను. నాకు అలాగే అనిపిస్తుంది, అమ్మ దగ్గర ఒక 10 రోజులు ఉంటే పందిలాగా అయిపోతానేమోనని. ఈరోజు చూస్తారు కదా మీరు ఎంత తిన్నాను అని. ఇంకా టిఫిన్ అయితే చేసేసానండి. తర్వాత అమ్మ అయితే నైట్ జున్ను కాసింది కదా, నిన్న వ్లాగ్లో మీరు చూసారు. ఇదిగో జున్ను తినమ్మా అనేసి ఇస్తుందండి. అయితే ఒక గిన్నె ఏమో షానుకి, ఒక గిన్నె ఏమో మా హస్బెండ్కి, ఒక గిన్నె ఏమో నాకు జున్ను అయితే తీసి పెట్టుకున్నాను. ఇక మళ్ళీ టిఫిన్ తిన్నాక జున్ను తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. జున్ను అయితే చాలా బాగుంది. మేమైతే స్వీట్నెస్ తక్కువ తింటామండి. ఎక్కువ తినే వాళ్ళైతే నిన్న చెప్పిన దానికి కొంచెం ఎక్కువ అయితే వేసుకుంటే బాగుంటుందన్నమాట. జున్ను బాగుంది. అక్కడ నేను తిన్నంత తిని ఇంకా మిగిలింది అమ్మ అయితే నాకు బాక్స్లో పెట్టేసి ఇచ్చేసిందండి, నైట్ ట్రైన్లో తినమ్మా అనేసి. సో అది ఇంకా నేను హైదరాబాద్ వచ్చాక ఇంటికాడ తిన్నాను అనమాట. చాలామంది ఇంకా కాకినాడలో ఉన్నావక్క, నరసాపురంలో ఉన్నావక్క అని అడుగుతున్నారండి. లేదండి, నిన్న మార్నింగే నేను హైదరాబాద్ అయితే వచ్చేసాను అనమాట. ఇంట్లో అందరివి టిఫిన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ అయితే పోకుండలు చేస్తుందండి. అమ్మ నిన్న తడి బియ్యం 3.5 కేజీలు ఆడిచ్చింది కదండి. కొబ్బరి అరిసెలు, సాదా అరిసెలు ఇలా చేయగా ఇంకా 2 కేజీల బియ్యం పిండి అయితే మిగిలిపోయింది. సో 2 కేజీల బియ్యం పిండికి 3.25 కేజీలు అంటే 3/4 కేజీ బెల్లం అయితే తీసుకుందండి. మీకు స్వీట్నెస్ ఇష్టమైతే కేజీ బెల్లమైనా తీసుకోవచ్చు. దాంట్లోకి ఒక కాయ కొబ్బరి తురుము తీసుకుంది. ఇంకా దీంట్లోకి కొంచెం వాటర్ వేసి మనం ఇప్పుడు బెల్లాన్ని పాకం పట్టుకోవాలన్నమాట. ఇక్కడ పాకము మేమైతే లేత పాకం పట్టుకున్నామండి. లేత పాకం ఎందుకు అంటే మాకు ఈ పోకుండలు పగిలేలాగా కరకరలాడుతూ ఉంటే మాకు నచ్చుతుంది అనమాట. అందుకని లేత పాకము. లేదు మీకు ముదురు పాకం కావాలి అనుకుంటే ముదురుగా పట్టుకోవచ్చు, అప్పుడు అవి మీకు మెత్తగా వస్తాయన్నమాట పోకుండలు. ముదురు పాకానికి అయితే కేజీన్నర పిండి అయితే సరిపోతుందండి. అదే మనము పగిలేలాగా కరకరలాడుతూ రావాలి అనుకుంటే 2 కేజీల బియ్యం పిండి అయితే సరిపోతుందనమాట. మనం కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ దీన్ని మొత్తం మనము గట్టిగా చపాతీ పిండిలాగా చేసుకోవాలండి. అంటే సలివిడి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. అంటే మనకి అది ఉండ అవ్వాలి. సో అమ్మ అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలాగా చుట్టూరు అంచులు కంటుకుపోయిన దాన్ని తీస్తూ మెత్తగా అయితే కలిపేసుకుంటుంది అనమాట. సో ఇలాగ కలుపుకున్న తర్వాత ఇలా ఉండ చేసుకుంటే మనకి ఉండ రావాలండి. సో ఇప్పుడు అమ్మ ఎలాగో పోకుండలు చేస్తుంది. దీని సైజ్ అన్నది మీ ఇష్టమండి. మేమైతే చిన్న చిన్నగా చేపిస్తున్నాను. షాను మను అటు వెళ్ళొచ్చినా ఇటు వెళ్ళొచ్చినా ఒక ఉండ తింటారు కదా అనేసి చిన్నగా అయితే చేపిస్తున్నానండి. మా మమ్మీ చాలా పిండి వంటలు చేస్తుందండి. ఈ పిండి వంటల మీదే అమ్మ అయితే మమ్మల్ని పెంచిందనమాట. ఇదిగోండి పోకుండలు అయితే కొన్ని చేసుకుంది కదా. ఇక స్టవ్ పైన నూనె పెట్టి నూనె వేడెక్కిన తర్వాత చేసుకున్న పోకుండలన్నింటినీ అమ్మ అయితే ఇలాగా వేపిచ్చేస్తుంది అనమాట నూనెలోని. కొంచెం సేపు అయ్యేసరికి ఇవి మనకి బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఓ పక్కన అవి వేగుతూనే ఉంటాయి, మరో పక్క అయితే అమ్మ అయితే పోకుండలు మళ్ళీ చేసుకుని పక్కన పెట్టుకుంటుంది. సో ఇంకోండి వేగిపోయి తీసేసింది అనమాట. సో మొత్తం పోకుండలు అయితే చేసేసిందండి. ఇది 2 కేజీల బియ్యం పిండి, ఒక 3/4 కేజీ బెల్లంతో చేసిన పోకుండలు అనమాట. అది కూడా కొబ్బరి వేసి చేసింది, చాలా బాగుంది. ఇక లంచ్ టైం అయిపోతుంది కదా అని అమ్మ పోకుండలు అవ్వగానే వంట చేయడం స్టార్ట్ చేసిందండి. మా రాణి అక్క వాళ్ళు మా నాన్నని చూడడం కోసం అయితే వచ్చారండి. వస్తూ వస్తూ మా నాన్న కోసం అయితే మేక టిల్లు ఉంటుంది కదండి, అంటే లివర్ అనుకుంటా, ఆ లివర్ మాంసాన్ని తీసుకొచ్చారు. సో ఈ రెసిపీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చాలా హెల్దీ అండి. డెలివరీ అయిన తర్వాత నాకు అమ్మ రెగ్యులర్గా ఇవి పెడుతూ ఉండేది, ప్రెగ్నెన్సీతో ఉండగా తినేదాన్ని. దీన్ని ఫస్ట్ మనము వాటర్లో వేసేసుకుని బాగా మరిగించుకోవాలండి, అంటే ఉడికించుకోవాలి. అలా ఉడికిందనుకోండి ఈ లివర్లో ఉన్న బ్లడ్ బయటికి రాదనమాట. ఉడకకుండా మనం కోసేసామనుకోండి అందులో ఉన్న బ్లడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఇంకా బలం ఉండదు కదా. అందుకని ఫస్ట్ ఉడికించుకుని అప్పుడు ముక్కల కింద కోసుకోవాలి. తర్వాత ఒక దాక తీసుకుని దాంట్లోకి నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని ఇందులో వేసుకుని వేపించుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం వేసి ఈ ముక్కలకి బాగా పట్టేలాగా నూనెలో వేగేలాగా బాగా మిక్స్ చేయాలన్నమాట. తర్వాత దీంట్లోకి అమ్మ కొంచెం గరం మసాలా పొడి వేసింది. అలాగే కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది అనేసి ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసి వీటన్నిటిని నూనెలో వేగేలాగా బాగా అయితే మిక్స్ చేస్తుందండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము కారం ఎంత అవసరం అనుకుంటామో అంత కారం వేసుకోండి. అమ్మ అయితే 1.5 స్పూన్ కారం అయితే వేసి మళ్ళీ మిక్స్ చేస్తుంది. ఈ కారాన్ని కూడా కాసేపు నూనెలో వేగనివ్వాలి. మీలో ఎంతమంది ఈ కూర తింటారో అన్నది కామెంట్ చేయండి. నాకు మా షానుకైతే ఈ కూర చాలా ఇష్టమండి. ఇంకోండి ఇంకా కొంచెం పసుపు వేసింది. ఇంకా తర్వాత ఏమో దీంట్లోకి మనం ఇంకా సాల్ట్ వేసుకోలేదు, సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అంటే సాల్ట్ మీరు ఎంత తింటారు అన్న దాన్ని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి మూత పెట్టి. కొద్దిసేపటికి ఇవన్నీ వేగిపోయి నూనె పైకి ఇలా తేలుతుంది కదండి. అప్పుడు అమ్మ నూనె వేసినప్పుడు పచ్చిమిరపకాయ వేయడం మర్చిపోయింది, అందుకని ఇప్పుడు వేసిందండి. మీరు స్టార్టింగ్లో ముక్కలతో పాటు వేసేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత మనము దీంట్లోకి అదేంటి కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే మనకి ఈ టిల్లు ఫ్రై అన్నది రెడీ అయిపోతుందండి. అంటే మేక లివరు. ఇంకా మా కోసం అయితే చికెన్ కూడా వండుతుందనమాట.
ఇక్కడ నుంచి వీడియో మీరు చూడగలిగితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారండి, నేను ఫేక్ అనేసి, జెన్యున్ కాదు అనేసి, అంటే మా నాన్న గురించి నేను ఏదో అబద్ధం చెప్తున్నట్టు మాట్లాడుతున్నారు. సో అసలు మా నాన్న కాళ్ళు ఏంటి, ఏమైంది మీ నాన్నకి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఏంటి అన్నది అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. మా నాన్నగారికి కాలు స్టార్టింగ్లో మీరు చూశారు కదా, కాలంతా గజ్జి గజ్జిగా అలా ఉంది, అలా ఉండేదనమాట. సో మా నాన్నకి ఏంటంటే ఎప్పటికైనా ఆ కాలు సన్నమైపోతే నేను రెండు కాళ్ళకి చెప్పులు వేసుకుని తిరగాలి అన్నది మా నాన్నకి కోరిక అనమాట. సో అప్పుడు ఇంకా నాకు ఆపరేషన్ చేయించండి చేయించండి అని అనేవారు. అండ్ మా నాన్నకి రిపీటెడ్గా ఫీవర్ వస్తూనే ఉండేదండి. అది కూడా ఓన్లీ కాళ్ళకి మాత్రమే జ్వరం వస్తూ ఉండేదనమాట. ఇంకా బాధను తట్టుకోలేక ఆపరేషన్ చేపిస్తే ఒకవేళ నార్మల్ అయిపోతుందేమో, అందరిలాగా రెండు కాళ్ళు నార్మల్గా ఉంటాయేమన్న ఉద్దేశంతో ఆపరేషన్ చేయించారు. చేయించిన తర్వాత ఈ పక్క మరి స్కిన్ కావాలి కదండి, ఆ స్కిన్ కోసము ఇంకొక కాలు పై స్కిన్ అంతా తీసేసి దానికి అతికిద్దాం అనుకున్నారు. బట్ ఆపరేషన్ అది సక్సెస్ అవ్వలేదనమాట. సో 2013లో ఆపరేషన్ అయ్యిందండి. ఆ రోజు నుంచి ఇప్పుడు 2024 వచ్చేసింది. ఈ రోజుకి మా నాన్న కాళ్ళు భయంకరంగా తయారైపోయిందండి. అప్పుడు స్టార్టింగ్లో అలా ఉండేది, అలా ఉన్నప్పుడే బాగుండేది, చూడడానికి భయం వేసేది కాదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా నాన్న కాళ్ళు దగ్గర నుంచి చూడడానికి నాకే చాలా భయం వేస్తుందండి. భయం వేసేస్తుంది అనమాట. మా నాన్న కాళ్ళ నుంచి బ్లడ్ వచ్చేస్తుంది, వాటర్ వచ్చేస్తుంది, ఈగలు ఆయన్ని బ్రతకనివ్వమనమాట. ఒక్క నిమిషం కట్టు తీశారంటే ఇంకా ఈగలు తినేస్తూ ఉంటాయి మా నాన్న అట్టుకుని. అందుకనేసేనండి చాలా బ్యాండేజెస్ అవి కాళ్ళకు చుట్టుకుంటూ ఉంటారు. ఇంకా చూసారా, అలా చుడుతున్నా కూడా ఈగలు వాలేస్తూ ఉంటాయి, అసలు బ్రతకనివ్వవు తన్ని. ఇంకా ఈ ఈగల వల్లే తన హెల్త్ ఇంకా అప్సెట్ అయిపోతుంది అనమాట. కాలు కొంచెం కొంచెంగా కుళ్ళిపోతూ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు దీనివల్ల ఏమైందంటే కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ అయితే వెళ్ళిపోయింది అన్నారు. మరి ట్రీట్మెంట్ ఏంటి అంటే బాడీ సగం వరకు తీస్తే తప్పించి ఆ ఇన్ఫెక్షన్ ఆగదన్నారు. ఈ వయసులో మా నాన్నకి అంత రిస్క్ ఎందుకు, ఉన్నంతకాలం అలాగా మనిషిని కంప్లీట్గా ఉంచుదాం అన్నట్టుగా ఇంకా ఆ మెడిసిన్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఇంకా ట్యాబ్లెట్స్ అవి ఏం వాడట్లేదు, I mean operation లాంటివి ఏమీ చేయించట్లేదు, మెడిసిన్ ఒకటే వాడుతున్నారు. ఇంకా చాలామంది అడిగారు ఎలా ఉంది ఏంటి మీ డాడీకి అనేసి. ప్రస్తుతం అయితే మెడిసిన్స్ ఒక 20 డేస్కి ఇచ్చారండి. అవి వాడుతున్నారు కాబట్టి కొంచెం బాగానే ఉంది. కొంచెం కొంచెం ఇప్పుడు ఫుడ్ అయితే తీసుకుంటున్నారు. చూడాలి, I hope నేనైతే ఒక 5-6 ఇయర్స్ నాన్నకి ఏ ఇబ్బంది అవ్వదు అన్న గట్టి నమ్మకం నాకైతే ఉంది. అంత మంచి జరుగుతుంది అనుకుంటున్నాను. సో మీకు భయమేసిందేమో, నాకు భయమేస్తుందండి దగ్గర నుంచి చూసినప్పుడు. భయం కాదు, అదొక రకమైన తెలియని బాధ వస్తుంది అనమాట. అబ్బా ఎలా భరుస్తున్నారు ఇంత బాధని నాన్న అని అనిపిస్తుందండి. సో నేను అమ్మ చెప్తున్నప్పుడు కూడా అమ్మ నాకు చెప్పకే, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు చెప్పకమ్మా అంటానండి. అంత భయం వేస్తుంది అనమాట నాకు.
ఇంకా అమ్మ మేము వస్తున్నామనేసి మా కోసం అయితే బుర్రగుంజులు ఉంచిందండి. అయితే అమ్మ రెండు కొట్టింది, మా ఆయన ఎన్ని కొట్టినా అన్నీ కుళ్ళిపోయినాయే వస్తున్నాయండి. ఇంకా అలాగ కొన్ని కొట్టగా కొట్టగా 2-3 బాగా వచ్చాయన్నమాట. అవి తీసుకుని మేము తిన్నాము. ఇంకా చాలా బుర్రగుంజులు ఉన్నాయండి. అయితే తిని తిని నాకైతే ఇంకా కడుపు నొప్పి పట్టేసుకుందండి. ఈ రోజంతా తింటానే ఉన్నాను, తెగ తిన్నాను కదా నేను, కడుపు నొప్పి పట్టేసింది అనమాట. ఇక ఇదిగోండి మళ్ళీ లంచ్ టైం అయిపోయింది. అమ్మ వేడివేడిగా ఉన్నాయి త్వరగా రండి తిండిగాని అంది. అసలే నాన్ వెజ్ అంటే మనకి కొంచెం ముందే ఆకలేసేస్తుంది కదా. సో లంచ్ చేసేసాము. లంచ్ అయిన తర్వాత అయితే అమ్మ ఇప్పుడు జంతికలు అయితే చేస్తుంది. ఈ జంతికలు మనువు కోసమండి. మా మను తల్లికి స్వీట్ల కన్నా ఇలాంటి క్రిస్పీ క్రిస్పీగా ఉండే హాట్లు అయితేనే నచ్చుతుంది. సో అందుకనేసి ఇప్పుడు జంతికలు చేస్తుంది. సో జంతికల కోసం బియ్యం పిండి అండి, పొడి బియ్యాన్ని మిక్సీ మిల్లి పట్టించింది అనమాట. ఇది 1 కేజీ బియ్యం పిండి. దీంట్లోకి ఒక 100 గ్రామ్స్ శనగపిండి అయితే తీసుకోండి. వాము వచ్చేసి ఒక 5 రూపీస్ ప్యాకెట్ అండి, అంటే ఒక స్పూన్ అనుకోండి వాము. ఇంకా నువ్వులండి, నువ్వులైతే మాత్రము అమ్మ ఒక 100 గ్రామ్స్ అలాగా తీసుకుందనమాట. ఇది 100 గ్రామ్స్ మనకి ప్యాకెట్స్ అమ్ముతారండి, అలా అయినా తీసుకోవచ్చు. ఇక సాల్ట్ మన టేస్ట్కి ఎంత అయితే అవసరం అనుకుంటామో అంత సాల్ట్ అయితే వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనము పచ్చిమిరపకాయల కారం వేసుకోవచ్చు, లేదా నార్మల్ కారమే ఒక స్పూను 2 స్పూన్లు వేసుకోవచ్చండి. బట్ మన తల్లికి కారం ఉంటే తినదు అనేసి మేము కారాన్ని కంప్లీట్గా స్కిప్ చేసేసాము. ఇందులో మనము కొంచెం నూనె వేసుకోవచ్చు, లేదు అంటే మనము వెన్న కూడా వేసుకోవచ్చండి. ఇంకా పిల్లలు తినేది కదా, బలంగా ఉంటుంది అనేసి అమ్మ అయితే ఒక 100 గ్రామ్స్ వెన్నపూస అయితే వేసిందనమాట. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకుంది. చాలామంది జంతికలు వేడి నీళ్ళతో చేసుకుంటారండి. వేడి నీళ్ళతో చేసుకుంటే మనకి నూనె ఎక్కువగా పీల్చేస్తుందంట. అందుకనేసి అమ్మ వేడి నీళ్ళు కాకుండా చన్నీళ్ళతోనే ఈ జంతికల పిండి కలిపేసిందండి. కొంచెం వెన్న వేసింది, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకంతేనండి, కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. సేమ్ చపాతీ పిండి లాగానే ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని బాగా మిక్స్ చేసుకోండి. సో పిండి అయితే ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనము జంతికలు నొక్కుకునేది ఉంటుంది కదండి, దాంట్లోకి కొంచెం పిండిని తీసుకుని జంతికైతే పిండుకోవాలి. అంతే, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఈ జంతికను తీసుకెళ్ళి వేసేసుకోవడమేనండి. నాకు ఈ ప్రాసెస్ అంతా వచ్చు. ఇలా నూనెలో వేయడమే నాకు చాలా భయము, ఆ నూనె మీదకి ఎగిరిపోతే కాలిపోతానేమో అన్న ఒక భయం అండి. అందుకనేసి నేను అంత త్వరగా నూనె దగ్గరికి వెళ్ళను, నూనె వంటకాలు కూడా చేయను. కానీ ఈరోజు ఒక 2 జంతికలు వేసానండి, బాగా వచ్చినాయి, నేను కూడా ట్రై చేశాను. ఇంక ఇదిగోండి అమ్మ అయితే ఇలాగ జంతికలు అయితే వేసేస్తుంది అనమాట. ఇవన్నీ నేను మీకు మళ్ళీ షార్ట్ వీడియోస్ పెడతానండి. షార్ట్ వీడియో అయితే మీకు సింపుల్గా 1 మినిట్లో ప్రాసెస్ అంతా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేయచ్చు కదా.
సో ఈజీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. అమ్మ చాలా పిండి వంటలు చేస్తుందండి. ఈ పిండి వంటలు చేసే మమ్మల్ని చదివించడం ఏంటి, పెంచడం ఏంటి అన్నీ అలాగే చేసిందనమాట అమ్మ. డిసెంబరు, జనవరి ఈ 2 నెలలు నార్మల్గా మా చిన్నప్పుడు అమ్మకు అస్సలు ఖాళీ ఉండేది కాదండి. అంతమంది పిండి వంటలు కావాలి అని ఫోన్లు చేసి అమ్మని పనిగట్టుకుని ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి చేపించుకునేవారు అనమాట. ఇప్పుడు కూడా చాలామంది అడుగుతారండి, కానీ అమ్మకు ఓపిక లేక వెళ్ళట్లేదు. నేను మొన్న FAQలో చెప్పాను కదండి మా ఆయనకి నేను ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అనేసి. సో అప్పుడుకి మాకు పెళ్ళి అవ్వలేదు. మా కాలేజ్ దగ్గర ఇలాగా గవ్వల మీద పేర్లు రాస్తుంటే I love you sweetheart అని రాయిపించాను. ఇది మా హస్బెండ్కి మా పెళ్ళయ్యి తర్వాత యానాళ్ళకి వస్తారు కదండి, అప్పుడు ఇచ్చాను అనమాట. ఇక మా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మా ఆయన నాకు ఇచ్చిన గిఫ్ట్ ఈ టైటన్ రాగా వాచ్ అండి. సో ఇవి మా ఆయన తీసుకొచ్చేసి మనము తీసుకెళ్ళిపోదాము హైదరాబాద్ అన్నారండి. అందుకే ఇంకా బ్యాగ్లో పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇవేమో కాంటాక్ట్ లెన్స్ అండి. ఇవి వెతుకుతుంటే ఇవి కూడా కనిపించాయి అనమాట. ఈ కాంటాక్ట్ లెన్స్ జస్ట్ నేను పెళ్ళికి మాత్రమే పెట్టుకున్నానండి, తర్వాత రిసెప్షన్కి కూడా పెట్టుకోలేదు. ఒక్కసారి యూజ్ చేశాను. 1500 రూపీస్ అట్టు తీసుకున్నానండి కాంటాక్ట్ లెన్స్. నాకు ఏంటంటే ఇది యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే ఐ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. మనకేమో అంత జాగ్రత్తగా మెయింటైన్ చేయడమేమో అంత బాగా రాదు. అంత మాటలు కన్ను ఇచ్చింగ్ వచ్చేయడము, వాటర్ కారిపోవడము, ఇలా ఇబ్బందిగా ఉందనేసి ఇక నేను చూస్తే చూసేలా అందరూ అనేసి కళ్ళజోడు పెట్టుకునే తిరిగేసేదాన్ని అనమాట మా అత్తగారి ఇంటికాడ. ఇక బయలుదేరిపోతున్నాం అనగా బంధు విషయం గుర్తొచ్చిందండి. బంధు మొత్తం బాగా పేరుకుపోయింది. ఇక అమ్మ త్వర త్వరగా నేను కట్టేస్తాను ఉండు అనేసి బందుకైతే పసుపు తాడు తీసుకుని కడుతుందనమాట. ఇంకా ఈ బందు లేకపోతేనండి ట్రైన్లో ఎక్కడైనా పడిపోతుందేమో, దారం తెగిపోతుందేమో అని భయంగా ఉంటుంది. సో ఫైనల్లీ అమ్మ ఈ పని కూడా పూర్తి చేసేసింది. ఇంకా టైం అయితే 6:15 అలా అవుతుంది. మా మనుకేమో బాధ వచ్చేస్తుందండి, ఎందుకంటే రేపు వెళ్ళామంటే హైదరాబాదు అమ్మ స్కూల్కి పంపించేస్తుందని దాని బాధ. అందుకనేసి చీకటి అవ్వలేదు, తర్వాత వెళ్దాము, ఇప్పుడు వద్దు అని ఇలాగ ఏడుపు అయితే మొదలెట్టిందనమాట. చాలాసేపు ఏడ్చిందండి. చీకటి అయిపోయిందమ్మా వెళ్దామన్నా కూడా ఇంకా దాని బాధ ఏంటంటే స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టుగా ఉండి ఏడుస్తూనే ఉంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మా నాన్నకి వెళ్ళొస్తాను నాన్న అని చెప్పాను. పాపం మా నాన్నకి అలా చెప్తుంటే ఏడుపు వచ్చేస్తుందండి. ఎందుకో ఏడుపు మొహం పెట్టేశారు. ఏం కాదు నాన్న, నీకు తగ్గిపోద్ది, మళ్ళీ ఒక 10 డేస్లో వచ్చేస్తాను, సంక్రాంతి వస్తుంది కదా అని చెప్పి ఇంకా మేమైతే ఆటో ఎక్కేసాము. మా అమ్మకి ఎన్ని ముద్దులు ఇచ్చినా తను తినదండి. మా అమ్మ బంగారం అని చెప్తాను. ఇంక ఇదిగోండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. వచ్చి రాగానే నాకేంటో ట్రైన్ ఎక్కగానే ఆకలేసేస్తుందండి. ట్రైన్ కూడా కదలలేదు. 6:30 అవుతుందండి కరెక్ట్గా టైము. పిల్లలిద్దరికీ ఒక ప్లేట్లో అయితే అన్నం పెట్టేశాను, మేమే తింటాము అన్నారు.
నేను కూడా ఇంకో ప్లేట్లో అన్నం పెట్టుకుని నేను తినేసాను. మా ఆయన అయితే నాకు ఆకలి వేయట్లేదు, పొట్ట హెవీగా ఉందన్నారు. సో ఆయన తర్వాత తింటా అన్నారు. నేను పిల్లలైతే మాత్రము పావు తక్కువ 7ంటికల్లా తినేసామండి. కరెక్ట్గా భీమవరం వస్తుంది అనగా అన్నయ్య ఫోన్ చేశాడనమాట, నేను వస్తున్నాను బయటికి రండి అనేసి. సో భీమవరం జంక్షన్ రాగానే మేము బయటికి వెళ్ళాము. మా అన్నయ్య అయితే వచ్చాడండి. నేను నరసాపురం వెళ్ళినప్పుడు మా అన్నయ్య వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ నన్ను అయితే అస్సలు ఖాళీగా పంపరు. నా కోసం ఏదో ఒకటి ఇస్తారనమాట. ఇదిగోండి మా ఇంటి దగ్గర నుంచి అమ్మ నాకు పిండి వంటలు చాలా చేసిందా. అండ్ నేను వెళ్ళిపోయేటప్పుడు అన్నయ్య వాళ్ళు భీమవరంలో కలుస్తారండి. కలిసి అన్నయ్య ఏ ఒక్క స్వీట్లు, మా మనుకి స్వీట్స్ కన్నా స్నాక్స్ ఎక్కువగా ఇష్టపడుతుంది. హాట్లు, ఆ హాట్ కారంగా ఉండే మిర్చిరి, క్రిస్పీ క్రిస్పీగా ఉండే పప్పలు నచ్చుతాయి అనమాట. దానికోసం అవి తీసుకొస్తారు. మా ఆయనకేమో స్వీట్స్ ఇష్టమని, బొబ్బట్లు ఇష్టమని, పూతరేకులు ఇష్టమని మా ఆయన కోసం అయితే అవి తీసుకొస్తాడనమాట. సో ఇలాగ అప్పుడప్పుడు జంక్షన్ దగ్గరికి వస్తుందనగా ఫోన్ చేసి అన్నయ్య బయటికి రప్పించి అవి మా కోసం కొనైతే ఇస్తాడనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మనకి ఈ రోజుల్లో ఇంత బాగా ప్రేమను చూపించి ఇలా పెట్టే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ మా అన్నయ్యలు, మా వదినలు, మా అమ్మ వాళ్ళు అందరు నన్ను బాగా చూసుకుంటారు. ఇంకా మా అత్తయ్య మావయ్య కూడా చాలా మంచివారండి. నేను వెళ్ళాను అంటే భవానీకి ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టు అని మావయ్య గారు చెప్తారనమాట. సో నేనైతే ఇంత మంచి ఫ్యామిలీ దొరికినందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతానండి. ఇంకోండి ఇంకా అన్నయ్య అయితే నాకు ఇచ్చేసారు. ఇంకా భీమవరంలో ఎక్కువసేపు ఆగదండి, ఇంకా అందుకని మా ఆయన ట్రైన్ ఎక్కువ లేట్ అయిపోతుందంటే ఎక్కేసాను అనమాట. ఇంకా కరెక్ట్గా 4:37 కల్లా మేము వచ్చేసామండి. ఇంకా మా హస్బెండ్ అయితే క్యాబ్ బుక్ చేశారు. క్యాబ్ ఎక్కేసి ఇంటికి వచ్చేసరికి 5 o'clock అయ్యిందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్.